లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో మెదక్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరిని దింపాలనే అంతర్మథనం జరుగుతోంది. మెదక్ స్థానం నుండి గతంలో 7 సార్లు గెలిచిన రికార్డు ఆ పార్టీకి ఉంది. అంతేకాదు, ఇక్కడి నుండి మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీని కూడా పార్లమెంటుకు పంపిన ఘన చరిత్ర కలిగి ఉన్నది. అయితే ఇప్పుడు పార్టీ పరిస్థితి చూస్తే మాత్రం గతమంతా చరిత్ర మాత్రమేనని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో గట్టి పోటీ ఇవ్వలేని పరిస్థితి ఉందన్న టాక్ ఉంది. మరికొద్ది రోజుల్లో వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఇక్కడ కూడా హస్తం జెండా ఎగరవేయాలని భావిస్తోంది. కాంగ్రెస్ పార్టీ మెదక్ లోక్సభ స్థానాన్ని 1998 తరువాత ఎప్పుడూ గెలవలేదు. అంతకు మునుపు జరిగిన 12 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 7 సార్లు ఘన విజయం సాధించింది. 2004 లోక్సభ ఎన్నికల నుండి ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా భారత రాష్ట్ర సమితి మాత్రమే ఇక్కడ విజయం సాధించింది. ఈ లోక్సభ స్థానం పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాలను గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం ఆ పార్టీకి ఇక్కడ ఉన్న పట్టును తెలియజేస్తోంది. ఒక్క మెదక్ అసెంబ్లీ నియోజకవర్గం తప్ప మిగతా 6 నియోజకవర్గాలు కూడా బీఆర్ఎస్ పార్టీ తన ఖాతాలో వేసుకున్నది. ఇలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధించటం పక్కన పెడితే గట్టి పోటీ ఇవ్వటం కూడా సాధ్యం కాని పరిస్థితి నెలకొని ఉన్నది. అయితే రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మంచి ఉత్సాహంలో ఉన్నది. ఎలాగైనా మెదక్ లోక్సభ స్థానం నుండి ఈసారి గెలవాలని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, క్యాడర్ కృతనిశ్చయంతో ఉన్నారు. మెదక్ సీటుపై కన్నేసిన కాంగ్రెస్ ఇటీవలే ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన నీలం మధు ముదిరాజును పార్టీలోకి తిరిగి ఆహ్వానించింది. మెదక్ లోక్సభ స్థానం పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిధిలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా 50,000కు తక్కువ కాకుండా ముదిరాజు ఓట్లు ఉండటం కాంగ్రెస్ పార్టీ ఆ ఓట్లకు గాలం వేయటంలో ఒక కీలక ముందడుగు వేసిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు సంగారెడ్డి నుంచి పోటీ చేసి ఓడిపోయిన జగ్గారెడ్డి, మల్కాజిగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు మెదక్ లోక్సభ స్థానానికి పోటీ పడుతుండగా ఇప్పుడు కొత్తగా నీలం మధు కూడా ఆ జాబితాలో చేరారు. నీలం మధు యువనేత కావటం, తన సామాజిక వర్గం కూడా ఇక్కడ బలంగా ఉండటం తనకు కలిసి వస్తుందని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోంది. మంత్రి దామోదర రాజనరసింహ కూడా నీలం మధు పార్టీలో చేరటం వలన తమ పార్టీ మెదక్ లోక్సభ స్థానం పరిధిలో లాభం పొందుతుందన్నది అభిప్రాయపడ్డారు. దామోదర రాజనరసింహ, జగ్గారెడ్డి, హనుమంతరావు ఆశీస్సులు ఉంటే నీలం మధు తప్పకుండా ఈ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రభావం చూపగలడని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ కాంగ్రెస్ నాయకత్వం నీలం మధుని ఎన్నికల బరిలో దించాలని నిర్ణయించుకుంటే మిగతా అభ్యర్థుల కంటే ఎక్కువ పోటీ ఇవ్వగలడని కాంగ్రెస్ క్యాడర్ కూడా భావిస్తోంది. ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది ఆసక్తికరంగా మారింది.